హాయ్ చేతన్, ఏం చేస్తున్నావు?
హాయ్. ఏం చేస్తలే,
సమ్మర్ హాలిడేస్ మొత్తం ఎంజాయ్ చేసినావా?
చేసా.
ఎక్కడెక్కడ తిరిగినావు, ఏం చేసినావు చెప్పు ఒకసారి.
మా ఊళ్ళో పోయినా, మా ఊళ్ళలో బాణం చేసుకున్నా,
ఉమ్, ఉమ్, ఎవరు చేసి ఇచ్చారు?
మా తాత చేసినారు.
ఉమ్, ఇంకేం చేసారు ఇంటికాడ?
ఇంకా మా బాబాయ్ పనికి పోయినప్పుడు అన్నీ తెస్తారు నా కోసం.
ఉమ్, ఏమి తీసుకొచ్చిండు?
ఒక గులాబ్ జామ్ తెచ్చినారు, మళ్ళీ బిస్కెట్ ప్యాకెట్ తెచ్చినారు.
ఉమ్, ఉమ్,
ఇంకా అప్పుడు ఇంకో నెక్స్ట్ డే అప్పుడు స్ప్రే తెచ్చినారు.
ఉమ్, ఉమ్.
స్ప్రే
డైలీ టిఫిన్కి ఎట్లా పోయేది? టిఫిన్ ఏది తీసుకొచ్చి?
టిఫిన్ ఎప్పుడైనా ఇంట్లో, ఎప్పుడైనా బయట.
ఉమ్, బయట అంటే ఎక్కడ? సింగరాజపల్లి కన్నా? ఉమ్,
అక్కడ పోవాలి, ఆ దాటి.
అదే సింగరాజపల్లి, అది వనపర్తియా? వనపర్తి దాకా పోయా సార్ టిఫిన్కి? అమ్మో. ఇంకా డైలీ రోజు పొద్దున్న లేచి మీ నాన్న ఏం చేసేది?
ఏం చేస్తుంది మీ లవ్వలత్త?
ఉమ్, మీ టి- ఉమ్,
ఏం చేస్తుంది మీ అవ్వలత్త? మీ మీ అవ్వలత్త చేస్తుంది.
ఉమ్, ఇంకా నాన్న ఏ టిఫిన్ చేసేది, ఏం చేసేది నీకోసం?
ఆమె టిఫిన్ మంచిగా చేయరు, కారం వేస్తుంది, అన్ని కారం వేసేది.
ఉమ్, ఉమ్,
బయట వాళ్ళు అయితే బాగా చేస్తారు.
ఉమ్. ఇంకా ఇంకా బాయికాడ ఇట్లా పోయినావా?
పోలే.
ఉమ్, మరి ఎండ ఇంట్లో ఊర్లో ఎండ ఉందా బాగా?
మా తాతనే మీ అవ్వనే వద్దన్నది.
ఉమ్,
మీ అవ్వ
ఏంటి ఎందుకు? టీ షర్ట్ ఖరాబ్ అవుతుంది.
నేను పోతానంటే బయట దగ్గరికి తీసుకుపోలేదు.
ఇంకా ఎండ బాగా కొడుతున్నా వద్దన్నట్టు నీకోసం అన్నది.
మళ్ళీ మబ్బు పడితే పో అన్నది.
ఉమ్, నువ్వు పడుతుంది.
మా బాబాయ్తో పోయినా అప్పుడు ఆడ బ్రిడ్జ్ కడుతున్నారు, బ్రిడ్జ్
ఉమ్, బ్రిడ్జ్ స్టార్ట్ చేసేదా వాళ్ళ? చూసినావా?
చూసిన
ఉమ్, ఇంకా బావాలు ఇట్లా వచ్చారు ఎవరైనా?
లాలే.
ఉమ్, మొత్తం ఒక్కడే ఉన్నా? ఎన్ని రోజులు ఉన్నావు ఇంటికాడ నువ్వు?
మూడు రోజులు.
టెన్ డేస్ ఉన్నావు, మూడు రోజులుగా టెన్ డేస్ ఉన్నావు.
అబ్బా ఫ్రెండ్స్, ఇంకేం లేదు అనుకోదు.
ఇంకా ఇంకా చేతన్, ఇంకా సమ్మర్లో ఇంకా మీ తాత ఏం చేయించిండు? బాణం చేసి ఇచ్చిండు. ఇంకా
ఇంకా స్విమ్మింగ్ పూల్,
ఉమ్, స్విమ్మింగ్ పూల్, ఇంకా
ఇంకా ఏరోప్లేన్,
ఏరోప్లేన్, ఇంకా
ఇంకా సైకిల్,
ఉమ్,
ఇంకా బోట్
ఉమ్,
అన్నీ చేసి ఇచ్చినారు.
అన్నీ చేయించిండా? ఉమ్. మళ్ళీ ఎప్పుడు పోతావు ఊరికి?
మళ్ళీ ఇంకా last year
last ఇయర్కి? నెక్స్ట్ ఇయరా last year?
Last year దాని ఎదుగుతూ పెంచుతున్నారు ఆడుకోవడానికి.
Next year పోయినా మరి పెదమటర్ కాదు, పెదమటర్ పోయించిన తర్వాత హైదరాబాద్ వచ్చినాం కదా, హైదరాబాద్ వచ్చినాక పెళ్ళికి ఇట్లా పోయినా ఎక్కడెక్కడ తిరిగిన పెళ్ళి?
పెళ్ళిళ్ళు ఏం లేవు.
అదే పోయినా మూడు నాలుగు పెళ్ళి.
మా మా తాత వారి దగ్గర పెళ్ళి ఉంది ఫ్రెండ్స్.
ఉమ్,
అక్కడి నుంచి ఎంత దూరం అవుతుంది అంటే ఫ్రెండ్స్,
ఉమ్,
మళ్ళీ ఈడ జంగం బస్ ఎక్కితే ఆడ దిగుతాం.
ఉమ్,
మళ్ళీ మళ్ళీ ఆ సింగర్స్ పెళ్ళి దగ్గర దిగిన తర్వాత ఆ బస్సు వస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
ఆ బస్ ఎక్కి మా తాత వాళ్ళ ఇంటికి పోవాలి.
ఏది పనిగిరా?
పనిగిరికి ఇంకెటు పోయిర్రా? ఫణిగిరికి ఇంకా దేవిపులకు మళ్ళీ ఇంకా ప-
రేపటికి పోయినాను ఫ్రెండ్స్. ఈ ఎండలకి నేను నువ్వు స్కిన్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా
మొత్తం ట్యాన్ అయిపోయిందా? బ్లాక్ అయిపోయినావా?
ఇవి.
వాటర్ కదా ఆయన మరి ఫుడ్ మంచిగా తీసుకున్నాను నాకు.
ఏం ఫుడ్ ఇస్తున్నారు ఫ్రెండ్స్? చికెన్ కర్రీ అవే ఇస్తున్నారు ఫ్రెండ్స్, ఏం ఇస్తలేవు. అప్పుడు ఊళ్ళో గ్యాస్ అయిపోయింది.
మరి ఏ ఫుడ్ ఉమ్. ఎట్లా తిన్నా? ఊళ్ళో గ్యాస్ అయిపోతే ఏమవుతుంది తిన్నారు?
ఏం తింటాం, ఖాళీ ఉన్నాం
ఓ అమ్మా, ఏ ఎన్ని రోజులు ఖాళీగా గ్యాస్ అయిపోతే?
మూడు రోజులు.
అయ్యో పాపం, చేతులు ఫుడ్ లేదు ఇక. కడుపు మొత్తం ఆకలి ఆకలి అన్నారు. అయ్యో అయ్యో చేత. ఇంకా డాడీ, ఇంకా మీ ఫ్రెండ్స్ ఏమంటారు హైదరాబాద్లో? ఊళ్ళో ఫ్రెండ్స్ ఎవరు కాలేదు నీకు?
ఊళ్ళో ఫ్రెండ్స్ ఎవరు వాళ్ళు
ఆ, లడ్డుగా ఇటు రాలేదురా?
ఏ ఊళ్ళో వచ్చినారు, మూడు రోజులకే ఖతమైనారు.
పెద్ద ఇక్కడ ఊ- ఊర్లో కాదు వెళ్ళిపోయాడు, హైదరాబాద్ వెళ్ళిపోయాడు. అరే, ఇంకెవరు లేరా?
అప్పుడు నేను వచ్చే వరకు ఉన్నారు, ఇంకా మూడు రోజులు అయితే ఖతం అయిపోయినారు.
ఉమ్, ఉమ్, కొంత హైదరాబాద్ వెళ్ళిపోయినాడు. ఇంకా చిట్టెక్కలు వచ్చారు.
చిత్తకలు వచ్చినారు.
ఉమ్, ఇంకా
దులపాలే సామిసుకోవాలి.
ఇంకా వాళ్ళు సొంత వాళ్ళు వెళ్ళిపోయినారు.
ఉమ్, తర్వాత మీరు చిరకొట్టు పండగ పోయిర్రా? చిరకొట్టు పండగ పోయిర్రా?
అప్పుడు మేము ఇంటికి వచ్చేసినాం. మీ ఇంటి
వచ్చేసిర్రా? ఉమ్, పండగ పోయిర్రు కదా, చిరకొట్టు పండగ పోయిర్రు కదా. ఆడ మనం పోలే ఎలా పండగ. ఉమ్, పోయి మళ్ళీ రాదు, అందరు వచ్చారు అక్కడికి. ఉమ్, ఇంకా
ఇంకా నువ్వేం చేసినావు డాడీ చిన్నప్పుడు?
నేను రోజు డ్యూటీ పోయే డాడీ.
ఏ నీ చిన్నప్పుడు
ఆ, చిన్నప్పుడా?
తీరా ఇది ఇది
చిన్నప్పుడా?
దులపాలే.
ఆవు తీస్తానావు
ఇక అయిపోలేదు అయిపో చిన్నప్పుడా? మా చిన్నగా ఉన్నప్పుడు ఇవన్నీ ఏం లేదు డాడీ, ఊళ్ళో ఉండేది. రోజు పొద్దున్న లేచేది, ఆ, ఇట్లా ఇట్లా తిప్పి ఇట్లా గుంజుకునేది, అది మస్తు మంచిగా ఉండేది.
గిత గిత ఆడుకున్నా.
గోటీలాట ఆడేది.
నాకు గిత గిత అది నాకు బయట పోతావా?
అవి ఇప్పుడు దొరుకుతుంది దొరుకుతుంది చూస్తుంది, కొనిస్తుంది, దొరుకుతుంది. రోజు బావి పోయేది, పశువులు ఎక్కడ పోయేది, తిరిగి వచ్చేది.
అప్పుడు బాణం ఎట్లా వేసేది?
బాణం బాగా ఇది కట్టెలతో చేసేది.
ఏ కదా
కమ్మకు కమ్మ ఉంటాయి కదా, తాటి కమ్మ, వాటితో చేసుకునేది.
వాడితో ఇట్ట ఇట్ట కట్టుకొని ఇట్ట ఇట్ట బూయి అని పోతుంది.
ఆ, ఇట్లా పెట్టి ఇట్లా. ఉ, ఉ, ఉ.